హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది ఈరోజు ముక్కోటి ఏకాదశి. మార్నింగ్ లేచిన వెంటనే తలస్నానం చేసేసానండి. అసలు 1 వీక్ నుంచి నేను వీడియోస్ షూట్ చేయలేదు. నేను అప్లోడ్ చేసిన వీడియోస్ అంతకుముందు ఎప్పుడో షూట్ చేసిన వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అసలు ఒక 1 వీక్ కాదులేండి, ఒక 6 డేస్ నుంచి నేను వీడియో షూట్ చేయట్లేదు. ఇంట్లో పూజ ఇవన్నీ కూడా చేసుకోలేకపోతున్నానండి. మార్నింగ్ హెడ్ బాత్ చేయడం ఇదంతా కూడా ఒక పెద్ద టాస్క్ లాగా ఉంటుందన్నమాట. చలి ఎక్కువైపోయింది, సో ఎండ రావట్లేదు అస్సలు బయట. చాలా చలిగా చాలా చల్లగా ఉంటుంది. అసలు డే అస్సలు ప్రొడక్టివ్గా ఉండట్లేదు. ఫాస్ట్గా కిచెన్లోకి రావడం, ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసుకోవడం, వెళ్ళిపోయి రూమ్లో హీటర్ పెట్టుకుని కూర్చోవడం అలా ఉంటుందన్నమాట. సో అందుకని నేను వీడియోస్ అవి ఏమి ఎక్కువగా షూట్ చేయట్లేదు, అప్లోడ్ చేయట్లేదు కూడా. ఇంక ఈరోజు ముక్కోటి ఏకాదశి కదండి, కొంచెం ఎర్లీగానే నిద్ర లేచాను. ఇంక ఇంట్లో పూజ చేసుకుందాం, టెంపుల్కి వెళ్ళడానికి ఉండదు కానీ ఇక్కడ ఇంకెవరు ఇక్కడ ముక్కోటి ఏకాదశి అటువంటివి ఏమీ సెలబ్రేట్ చేసుకోరు. సో ఇంకా ఇంట్లో అయినా పూజ చేసుకుందామని ఇంకా ఫస్ట్ లేచిన వెంటనే తలస్నానం చేసేసి ఈ దేవుని దగ్గర సామాన్లన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
ఇక్కడ అసలు ఎంత చలిగా ఉంటుందో అండి. మార్నింగ్ టైంలో అసలు బయటికి రాలేకపోతున్నాం అనమాట. మార్నింగ్ బాగా మంచు పడుతుంది. 11:30, 12 ఆ టైంకి కొంచెం ఎండ వస్తుందన్నమాట. ఎండ వచ్చినా కూడా వెళ్ళి ఎండలో కూర్చోవడానికి కూడా ఉండట్లేదు. మాకు డాబా పైన బాగా చలిగాలి అవి వేస్తుంది. మాకు చుట్టూ ఎక్కువ గ్రీనరీ ఉంటుంది కాబట్టి ఇంకా చలిగాలి చాలా చల్లగా ఉంటుందన్నమాట రూమ్లో అయితే. ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, పిల్లలిద్దరికీ వింటర్ హాలిడేస్ అయితే ఇచ్చారు. అందుకని మార్నింగ్ ఎర్లీగా నిద్ర లేవట్లేదండి. 8:30 ఆ టైం అయిపోతుందన్నమాట నిద్ర లేచేసరికి. ఈ రోజు మాత్రం ఇంకా ముక్కోటి ఏకాదశి కదండి, అందుకని మార్నింగ్ చాలా ఎర్లీగానే నిద్ర లేచాను. లేచిన వెంటనే ఇంకా బద్దకించకుండా తలస్నానం అయితే చేసేసానండి. ఇక్కడ మార్నింగ్ లేవడమే ఒక పెద్ద టాస్క్ అంటే, లేచిన తర్వాత ఇంకా మార్నింగ్ టైంలో ఈ హెడ్ బాత్ అవి చేయాలి అంటే అదొక పెద్ద టాస్క్ అనమాట. ఇంక ఈ రోజైతే బద్దకించకుండా హెడ్ బాత్ అయితే చేశాను. సో మండే నేను పూజ చేసుకోలేదండి. మండే మా హస్బెండ్ చేసుకుని వెళ్ళారనమాట. మండే కూడా నేను హెడ్ బాత్ చేయలేదు. ఈ చలికి భయపడి తలస్నానం చేయక కూడా చేయట్లేదనమాట. ఇంకా ఆయన మార్నింగ్ పూజ చేసి వెళ్ళిపోతున్నారు కదా, నేను జస్ట్ తర్వాత స్నానం చేసి ఎండ వచ్చిన తర్వాత స్నానం చేసి అలా నమస్కారం అయితే చేసుకుంటున్నాను. ఇంక ఈ రోజు అయితే వైకుంఠ ఏకాదశి కదండి, ఇంట్లో కంపల్సరీ పూజ చేసుకోవాలి అని ఎర్లీగా నిద్రలేచాను. గదులన్నీ కూడా మాప్ పెట్టేసి తలస్నానం చేసేసి ఇంకా దేవుని దగ్గర వస్తువులన్నీ ఉంటాయి కదండీ! అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. మన సైడు వైకుంఠ ఏకాదశి అంటే చాలా బావుంటుంది కదండీ! ఆలయాలన్నీ కూడా పువ్వులతో చక్కగా అలంకరించేస్తారు. ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. నర్సాపురంలో మేము చిన్నప్పటి నుంచి నేను నర్సాపురంలోనే పెరిగాను కాబట్టి అక్కడ కోవెల టెంపుల్ అని ఉంటుందండి. పెద్ద టెంపుల్ అనమాట. అక్కడ మనకి అందరూ దేవుళ్ళు ఆ టెంపుల్‌లోనే ఉంటారు. ఇంకా ముక్కోటి ఏకాదశి అంటే ఆ టెంపుల్ దగ్గరికి మార్నింగే వెళ్ళిపోవడం. పెద్ద క్యూ ఉంటుందండి. ఇంకా క్యూలో నిలబడి ఇంకా మార్నింగ్ ఎప్పుడో వెళ్ళిపోతే మనం ఇంటికొచ్చేసరికి చాలా టైం పడుతుందనమాట. అక్కడ ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందనమాట. ఆ దేవస్థానం లోపల. ఉత్తర ద్వార దర్శనం ఉంటుందండి. ఆ దర్శనం కోసం అసలు ఎంతమంది క్యూలో నిలబడతారో తెల్లవారుజాము నుంచే. ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయనమాట. సో, నరసాపురంలో చాలా బావుంటుంది ముక్కోటి అని అనుకున్నాను. ఇంకా అక్కడ జాతర టైప్‌లో అట్లా చేస్తారనమాట. చాలా బావుంటుంది. ఇక్కడేమి హడావిడి ఏమి ఉండదండి. ఇక్కడ ఎవరికి ఈ ముక్కోటి ఏకాదశి ఈ ఫెస్టివల్స్ ఏమి తెలీదు అని అనుకుంటాను నేనైతే. ఇక్కడైతే ఇంక టెంపుల్స్‌కి వెళ్ళడం అలా ఏమి ఉండదనమాట. నేనేంటంటే ఇంక ఇటువంటి ఫెస్టివల్స్ ఏవి కూడా మిస్ చేసుకోనండి. టెంపుల్‌కి వెళ్ళకపోయినా సరే ఇంట్లో మాత్రం చక్కగా పూజ అయితే చేసుకుంటాను. ఇంకా మార్నింగే నేను పూజ చేసుకున్నాను. ఏదైనా ప్రసాదం తయారు చేసి పెడదామని అనుకున్నాను గానీ, మార్నింగ్ ఇంకా కుదరలేదు. ఈవినింగ్ టైంలో సేమియా పాయసం ఏమన్నా ప్రిపేర్ చేసి దేవుని దగ్గర పెడతాను. ఇంకిక్కడ మా పార్కులో పువ్వులు కూడా దొరకట్లేదండి. మందార పువ్వులు ఉండేవి కదా ఎక్కువ పార్కులో. సో, ఇప్పుడైతే మందార పువ్వులు కూడా లేవన్నమాట. ఈ వింటర్‌కి ఇంకా మొక్కలన్నీ కూడా అదో రకంగా అయిపోతాయండి. పువ్వులేమీ పుయ్యవు. ఇంక వింటర్ అంతా కూడా పువ్వులు లేకుండానే పూజ చేసుకుంటాను నేనైతే ఇక్కడ. ఇంక బయట కూడా మనకి ఎక్కువగా పువ్వులేమి అంటే పూజ దగ్గరికి పువ్వు లాంటివి ఏమి దొరకవు. మన సైడ్ అయితే చక్కగా చామంతి పూలని అలా ఉంటాయి కదండీ. సో, ఇక్కడ బంతి పూల మాలలు దొరుకుతాయి. ఆ బంతి పూలు కూడా విడిగా కూడా అమ్మరండి. అవి మాలలు దొరుకుతాయి. ఒకవేళ విడిగా దొరికినా కూడా మనం ఫోటోలకి అవి పెట్టడానికి ఉండవు, నిలబడవు కదా! అందుకని ఇంకా బయట కూడా ఆ బంతిపూల మాలలు ఇవన్నీ కూడా ఎప్పుడైనా పెద్ద పెద్ద ఫెస్టివల్స్ ఉన్నప్పుడు బంతిపూల మాలలు అవి తీసుకొస్తాను కానీ, ఇంకా రెగ్యులర్‌గా పూజకైతే ఇంకా పువ్వులు లేకుండానే అట్లా దీపాలైతే పెట్టేస్తూ ఉంటాను. మనకేంటంటే చక్కగా ఆ దేవుని పటాలకి నిండుగా పువ్వులు పెట్టుకుని పూజ చేసుకుంటేనే మనకి తృప్తిగా ఉంటుంది కదండీ! ఇంకిక్కడ తప్పదనమాట. ఈ వింటర్‌లో అయితే అస్సలు పువ్వులు దొరకవు. నార్మల్ డేస్‌లో అయితే మనకు పార్క్‌లో చాలా పువ్వులుంటాయి, తెచ్చుకుంటాను. ఇప్పుడు ఇంకా అవి కూడా ఉండవనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత సో, ఈరోజు బ్రేక్‌ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేయలేదండి. పిల్లలకి పాలు, రస్కులు ఇచ్చేసాను. బన్ను, రస్కులు ఇవి ఉన్నాయన్నమాట ఇంట్లో. ఇంకా అవైతే తినేశారు. నేను, అర్జున్ ఇంట్లో పపాయ ఉంది. సో, పపాయ అయితే తింటున్నాము. నేను ఎక్కువగా మార్నింగ్ టైంలో ఇంకా బ్రేక్‌ఫాస్ట్ ఏమీ చేయట్లేదండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఫిజికల్ యాక్టివిటీస్ ఏమీ ఉండట్లేదు. అంటే ఇంకా వాకింగ్ చేయడానికి అట్లా కూడా ఏమి ఉండట్లేదు.
అట్‌లీస్ట్ ఫుడ్ అయినా సరే కంట్రోల్‌గా, హెల్తీగా తినాలి అని అనుకుంటున్నాననమాట. అందుకని మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో కూడా ఎక్కువగా ఏంటంటే ఫ్రూట్స్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఉడికించని ఆహారాలు తీసుకోవడానికి ఒక్కొక్క రోజు ఓట్స్ అట్లా తీసుకుంటున్నాననమాట. సో, ఇంకా ఎక్సర్సైజ్ ఎలాగో లేదు కదా! ఇంకా ఫుడ్ అయినా కంట్రోల్‌లో ఉండాలి, హెల్తీగా తినాలి అని అనుకుంటున్నాను. సో, అందుకని ఎక్కువగా మార్నింగ్ టైంలో అలాగే ఈవినింగ్ టైంలో కూడా కుదిరితే ఫ్రూట్సే తింటున్నాననమాట. నాకు వింటర్‌లో ఎక్కువగా డైజెషన్ ప్రాబ్లము ఉండేదండి. సో, వింటర్ వచ్చింది అంటే ఇంకా నాన్ వెజ్ ఐటెమ్స్ అవి తిన్నప్పుడు అసలు పొట్టలో పట్టేసినట్టుండి డైజెషన్ అయి ఉండేది కాదనమాట. త్రేన్పులొచ్చేసి అలా ఉండేదండి. బట్ ఈ వింటర్‌లో మాత్రం ఆ ప్రాబ్లమ్ అయితే లేదు దేవుడి దయ వల్ల. డైజెషన్ అయితే బానే ఉంది. ఎందుకంటే నేను కూడా హెవీగా ఏం తినట్లేదులెండి. ఎక్కువగా ఇంకా మార్నింగ్ టైంలో ఈ విధంగా తేలికగా అరిగేవే తీసుకుంటున్నాను కాబట్టి, ఈ వింటర్‌లో ఈ ఈ ఇయర్ అయితే మాత్రం నాకు డైజెషన్ ప్రాబ్లమ్ అయితే ఏమీ లేదు. ఇంకా నైట్ టైమ్ కూడా చాలా తొందరగా 6, 6:30 ఆ టైంకే డిన్నర్ కూడా కంప్లీట్ చేసేస్తున్నాము. నేను మాత్రమే కాదండి, పిల్లలకి కూడా ఎర్లీగా పెట్టేస్తున్నాను. అండ్ అర్జున్ కూడా ఇంక వింటర్ కాబట్టి కొంచెం తొందరగానే వస్తున్నారనమాట. ఆయన కూడా తొందరగానే తినేస్తున్నారు. నాకు పపాయ అంటే పెద్దగా ఇష్టం ఉండదు. నేను తినాలి అంటే అది చాలా స్వీట్‌గా ఉండాలనమాట. కొంచెం చప్పగా ఉన్నా, స్వీట్ తక్కువగా ఉన్నా అస్సలు తినలేను. అసలు ముందే నాకు పపాయ అంటే ఇష్టం ఉండదు. అందులోను చప్పగా ఉండే పపాయ అంటే ఇంక అస్సలు తినలేననమాట. ఇప్పుడు నేను కట్ చేస్తున్న పపాయ అయితే చాలా స్వీట్‌గా ఉందండి. అందుకనే తింటున్నాను. ఇంకా పిల్లలకి కూడా మధ్యలో ఆకలి అంటే గనక ఎక్కువగా ఫ్రూట్సే ఇస్తున్నానండి. ఇక్కడ వింటర్‌లో జామకాయలు ఎక్కువగా దొరుకుతాయి. ఇంకెక్కువగా ఈ జామకాయలు, యాపిల్స్ ఇవే తింటున్నారనమాట. వింటర్‌లో పిల్లలకి ఫ్రూట్స్ ఎక్కువ పెట్టినా కూడా నజ్జు చేస్తుంది, జలుబు చేస్తుంది అంటారు కదండీ! కామెంట్స్‌లో కూడా చెప్తున్నారనమాట. జామకాయలు ఎక్కువగా పెట్టకమ్మ పిల్లలకి, శీతాకాలం జలుబు చేస్తుంది అని. అవునండి. కానీ సాత్విక్, సాహితీకి ఇద్దరికి జామకాయలంటే చాలా ఇష్టం. ఇంకా వింటర్ వచ్చింది అంటే పండగనమాట వాళ్ళకి. ఇక్కడ జామకాయలు కూడా చాలా స్వీట్‌గా మన సైడ్ జామకాయల కంటే కూడా చాలా బావుంటాయన్నమాట. టేస్ట్ చాలా స్వీట్‌గా ఉంటాయి ఇక్కడ జామకాయలైతే. ఇంకా ఈవినింగ్ టైంలో పెట్టట్లేదు గానీ, అంటే నజ్జు చేసేవేవి కూడా పిల్లలకి ఈవినింగ్ టైంలో, నైట్ టైంలో పెట్టకూడదండి. మార్నింగ్ టైంలో తినొచ్చు పర్వాలేదు. అది కూడా ఓవర్‌గా తింటే ఏదైనా ప్రాబ్లమే. సో, జామకాయలు కూడా 1, 2 అట్లా ఇస్తున్నానంతే. ఎక్కువగా ఏం పెట్టట్లేదు. 2025 వెళ్ళిపోతుంది. 2026 న్యూ ఇయర్ అయితే వస్తుంది కదండీ! సో, న్యూ ఇయర్ ప్లానింగ్స్ ఏంటి? చాలామంది new year resolutions కూడా తీసుకుంటారు.
ఏం తీసుకున్నారు అనేది కింద కామెంట్ చేయండి. <chuckles> నేనైతే స్పెషల్‌గా ఏం అనుకోవట్లేదు. న్యూ ఇయర్ డేట్ మాత్రమే మారుతుందండి. సో, మన రొటీన్ మనకుంటుంది. <chuckles> మన పనులు మనకుంటాయి. నేను అంతకుముందు new year resolutions తీసుకునేదాన్ని. అంటే వెయిట్ లాస్ అయిపోవాలి, స్లిమ్‌గా అయిపోవాలి, సన్నగా అయిపోవాలి ఇట్లా అనుకునేదాన్ని. కానీ అది మనకి న్యూ ఇయర్ ఒక 5, 6 డేస్ గుర్తుంటదండి. తర్వాత ఇంక నార్మలే, మామూలే. <chuckles> మనం అనుకున్నవి అనుకున్నట్టు జరగవు. కొంతమంది చాలా స్ట్రిక్ట్‌గా ఫాలో అవుతారులెండి. తీసుకున్న రిజల్యూషన్స్ చాలా స్ట్రిక్ట్‌గా ఫాలో అవ్వి వాటిని సాధిస్తారు. సక్సెస్ అవుతారు. బట్ మనమైతే కొత్తలో పట్టించుకుంటాం. <chuckles> తర్వాత వదిలేస్తాం కదండీ! ఇంకా new year resolutions అటువంటివి ఏమీ లేవు కానీ, ఇంకా నాకు యూట్యూబ్ ఉంది కాబట్టి రిజల్యూషన్ అని కాదు కానీ కోరికనమాట. 2026లో నాకు 1,00,000 సబ్స్క్రైబర్స్ రావాలి అని అనుకుంటున్నాను. దానికి తగ్గ ప్రయత్నం చేయాలి. మంచి మంచి వీడియోస్ అప్‌లోడ్ చేయాలి. సో, మంచి మంచి కంటెంట్ ఆలోచించి పెట్టాలి అని అనుకుంటున్నాననమాట. అది ఇంక న్యూ ఇయర్‌లో అది జరగాలి అని అనుకుంటున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే కంపల్సరీ అది జరుగుతుంది. అలాగే నా ప్రయత్నం కూడా ఉండాలిలెండి. అండ్ నేను కూడా మంచి మంచి కంటెంట్ పెట్టడానికైతే ట్రై చేస్తాను. ఇంకా మెయిన్ ఏంటంటే హెల్తీగా ఉండాలి. హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ రోజుల్లో హెల్తేనండి. సో, మనం ఎంత హెల్తీగా ఉంటే మన లైఫ్ అంత బావుంటుంది. మనం హెల్తీగా ఉంటేనే ఏమైనా చేయగలం, సాధించగలం. సో, హెల్త్ మీద ఎక్కువగా కాన్సంట్రేట్ చేయండి. హెల్తీగా తినండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. సో, న్యూ ఇయర్ అందరూ కూడా చాలా హెల్తీగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా కాలనీలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చాలా గట్టిగానే జరుగుతాయండి. 31st night అందరూ కూడా ధూమ్‌ధామ్‌గా సెలబ్రేట్ చేసుకుంటారు.
మాకు కింద పార్క్ ఉంది కదండీ! పార్క్‌లో ఇంకా టెంటలు వేసేసి, ఇంకా వంటలు అవన్నీ కూడా 31st afternoon నుంచే స్టార్ట్ చేసేస్తారనమాట. వీళ్ళు వంటలంటే ఇంకా మీకు తెలుసు కదా! పూరీలు, రోటీస్. రోటీస్‌లోనే చాలా రకాల వెరైటీస్ ఉంటాయి కదండీ! రుమాలి రోటీ, బటర్ నాన్, తందూరి నాన్, ఇట్లా ప్లెయిన్ నాన్ ఇట్లా.
రోటీస్‌లోనే చాలా రకాల వంటలు అవన్నీ కూడా ఇంక 31st afternoon నుంచే స్టార్ట్ చేసేస్తారనమాట. ఆ సందడైతే బాగా కనిపిస్తదండి ఇక్కడ. ఇక్కడ 31st night అనే కాదు, వీళ్ళు జరుపుకునే ఫెస్టివల్స్ పెద్ద పెద్ద ఫెస్టివల్స్ ఏవైనా సరే అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటారండి. నాకు అది బాగా నచ్చుతదనమాట. అందరూ ఒక మాట మీద ఉండి యూనిటీగా అందరూ కాలనీలో అందరూ కూడా ఒక చోట ఉండి సెలబ్రేట్ చేసుకుంటారు. 31st night కూడా అంతే అండి. అందరూ చక్కగా పార్క్‌లోనే పందిరి వేసేసుకొని ఇంకా కావాల్సినవన్నీ కూడా వండుకొని నైట్ మొత్తం ఇంకా డీజే సాంగ్స్ పెట్టేసుకొని, ఇంకా గేమ్స్ ఉంటాయి, ఆటలుంటాయి, పాటలుంటాయి, డాన్సులుంటాయి. ఇంకా ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా చాలా మంచిగా ఫుడ్ అవి ప్రిపేర్ చేసుకొని సెలబ్రేట్ చేసుకుంటారు. నేనెప్పుడు వాళ్ళతో కలవలేదండి. అంటే వెళ్ళలేదనమాట. నన్ను పిలుస్తారు గానీ నేను వెళ్ళలేదు. ఎందుకంటే విపరీతమైన చలి ఉంటుందండి. ఆ చలి కూడా తెలియకుండా వాళ్ళు డాన్సులవి చేస్తారు. నేను వెళ్ళను కానీ బాల్కనీలో కూర్చొని చూస్తూ ఉంటాను. రమ్మని పిలుస్తారు గానీ నాకెందుకో వెళ్ళాలనిపించదు. ఇక్కడ న్యూ ఇయర్ అంటే ఇంకా సెలబ్రేషన్సే ఉంటాయండి. ఇష్టమైన ఫుడ్ వండుకోవడం, తినడం, ఎంజాయ్ చేయడం. మన సైడు న్యూ ఇయర్ అంటే ఆడవాళ్ళందరూ కూడా చక్కగా గుమ్మాల్లో రంగురంగుల ముగ్గులు పెట్టుకుంటారు కదండీ. New year welcome new year అని రాస్తూ ఉంటారు. సో, అలా ఉంటుంది లేడీస్ అందరికీ. ఇంకా <chuckles> కేకులు కట్ చేయడం, ఇంకా మగవాళ్ళైతే ఇంకా వాళ్ళ పార్టీలు వాళ్ళకుంటాయి కదండీ. ఇక్కడైతే ఇంక ముగ్గులు పెట్టుకోవడం అవేమి ఉండవనమాట. సో, ఓన్లీ సెలబ్రేట్ చేసుకుంటారు. అంటే పార్టీలవి చేసుకుంటారు. సో, అలా ఉంటుందనమాట. ఇంకిక్కడ నేను ఆఫ్టర్‌నూన్ లంచ్‌లోకి నువ్వుల రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఎవరో అడిగారు నువ్వుల రైస్ ఏ విధంగా ప్రిపేర్ చేస్తావో చూపించు లక్ష్మి అని. ఇక్కడ నేను శనగపప్పు, మినప్పప్పు, నువ్వులు, ఎండుమిరపకాయలు వీటిని దోరగా వేయించి ఈ విధంగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఇప్పుడు ఇందులో పల్లీలు, జీడిపప్పు ఇటువంటివి మీకు ఇష్టమైతే గనక వేసుకోండి. సో, లేదంటే స్కిప్ చేసేయొచ్చు. కొంతమందికి ఇష్టం ఉండవు కదండీ! పంటి కింద పడతాయి అని కొంతమంది తినడానికి ఇష్టపడరు. అటువంటి వారైతే స్కిప్ చేసేయండి. సో, నాకైతే పల్లీలు బాగా ఇష్టం, అందుకని వేసాను. సో, పల్లీలు వేసుకున్న తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేసి ఈ విధంగా దోరగా వేయించండి. ఇవి వేగుతూ ఉన్నప్పుడు నేను కరివేపాకు అలాగే జీడిపప్పు కూడా వేస్తున్నాను. జీడిపప్పు కూడా ఆప్షన్ అనమాట. మీకు ఇష్టమైతేనే వేసుకోండి. సో, లేదంటే స్కిప్ చేసేయొచ్చు. వింటర్‌లో ఎక్కువగా నేను ఈ నువ్వుల రైసు ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. చాలా చాలా హెల్తీ, అలాగే హెల్త్‌కి కూడా చాలా మంచిదనమాట. ఎదిగే పిల్లలకి మీరు రెగ్యులర్‌గా లంచ్ బాక్స్‌లోకి పెట్టడానికి కూడా ఈ రైసు చాలా హెల్తీ అండి. పిల్లలకి కాల్షియం ఉండాలి, బోన్స్ స్ట్రాంగ్‌గా గ్రో అవ్వాలి అని మనం వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే పాలు బలవంతంగా పట్టిస్తూ ఉంటాం కదండీ. పాలు తాగని పిల్లలు ఎవరైనా ఉంటే గనక మీరు రెగ్యులర్‌గా ఈ నువ్వుల రైస్ చేసి పెట్టండి. వాళ్ళకి కావాల్సిన కాల్షియం అదంతా కూడా అందుతుంది. హెల్తీగా గ్రో అవుతారనమాట. అలాగే లేడీస్ కూడా ఎక్కువగా ఈ నువ్వుల రైసు, నువ్వుల కారపొడి, నువ్వులుండలు ఎక్కువగా తినడం వల్ల కావాల్సిన కాల్షియం అందుతుందండి. పాలల్లో కంటే కూడా మనకి అత్యధికంగా ఈ నువ్వుల్లోనే కాల్షియం ఎక్కువ ఉంటుంది.
మనం వేసుకున్న పోపులన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రైస్ వేసేసుకుని పైన మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, సో నువ్వుల పొడి, ఆ పౌడర్ కూడా వేసేసుకుని చక్కగా ఈ విధంగా కలిపేసుకోవాలి. సో తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. సో వేసుకుని ఈ విధంగా కలుపుకోవడమే. నేను కొంచెం కారం ఎక్కువగానే వేసానండి. అంటే పచ్చిమిరపకాయలు అలాగే ఎండుమిరపకాయల కారం కూడా ఎక్కువ వేసాను. ఎందుకంటే వింటర్ కాబట్టి మనకి ఇది కారం కారంగా అలా ఉంటేనే బాగుంటుందన్నమాట. మీరు కావాలంటే మీరు నువ్వులు ఫ్రై చేస్తున్నప్పుడు ఎండుమిరపకాయలు వేశారు కాబట్టి ఇందులో పచ్చిమిరపకాయలు స్కిప్ చేయొచ్చండి. మీ పిల్లలు కారం ఎక్కువ తినరు అనుకుంటే కనుక నేను ఇందులో పచ్చిమిరపకాయలు వేశాను కదా, మీరు పచ్చిమిరపకాయలు స్కిప్ చేయొచ్చు. మా పిల్లలు కారం మంచిగానే తింటారులేండి, కారం కారంగానే ఉండాలి వాళ్ళకి. అందుకని నేను కొంచెం కారం ఎక్కువగానే వేశాను. ఇది మీరు ఆయిల్తో కాకుండా, పోపు ఆయిల్తో కాకుండా నెయ్యితో వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఇంకా రుచిగా ఉంటుందన్నమాట. సో నువ్వుల రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. అండ్ తప్పకుండా ఈ రైస్ ఐటమ్ మీరు చూసిన వెంటనే తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీ అందరికీ బాగా నచ్చుతుందండి. ఇంక ఇక్కడ వింటర్ కాబట్టి వేడివేడిగానే తినేయాలి. అండ్ పిల్లలకి పెట్టేసిన తర్వాత నేను కూడా సో వేడి వేడిగా అయితే తినేస్తున్నాను. అసలు టేస్ట్ చాలా చాలా బాగుందండి. కారం కారంగా కమ్మగా చాలా రుచిగా ఉందనమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది, మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. నేను నువ్వుల కారపొడి కూడా ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది చూపించాను కదండి. మీరు ఇప్పుడు ఈ పౌడర్ తయారు చేసుకునే బదులు పోపు వేసేసుకుని ఆ నువ్వుల కారపొడి వేసుకుని కలుపుకుని తిన్నా కూడా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. లంచ్ అయిపోయిన తర్వాత మేము డాబా పైకి అయితే వచ్చి కూర్చున్నామండి. ఈరోజు కొంచెం చలిగాలి వేయట్లేదు, బాగానే ఉంది. చాలాసేపు డాబా పైనే టైం స్పెండ్ చేసాము. మా సాహితమ్మకి హెడ్ బాత్ చేయించానండి. నాకు ఆయిల్ పెట్టేయమ్మా, హెడ్ బాత్ చేస్తే బాగాలేదు అంటుంది. ఈ వింటర్లో ఏంటంటే హెడ్ బాత్ చేస్తే పిల్లల జుట్టు పైకి ఇట్లా <laughs> నిలబడినట్టు అలా ఉంటుంది కదండి, ఎక్కువ చిక్కులు కూడా పడిపోతూ ఉంటుంది. సాహితమ్మ నాకు ఆయిల్ పెట్టే ఆయిల్ పెట్టే అంటుంది. ఇంకా ఎండలో కూర్చోబెట్టి హెయిర్ మొత్తం ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఇంక ఈ రోజు నుంచి ట్యూషన్ ఉందన్నమాట. 4 o'clock నుంచి 6 o'clock వరకు ట్యూషన్కి వెళ్ళిపోయారు. తర్వాత ఇంక నేను మార్నింగ్ బట్టలు ఆరేసానండి తీగల పైన. ఇంకా బట్టలన్నీ తీసి ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఈరోజు ఎండ మంచిగానే వచ్చింది, లేటుగా వచ్చినా కూడా సో ఎక్కువ ఎండ ఉందన్నమాట. చలిగాలి కూడా లేదు. అండ్ చక్కగా బట్టలన్నీ కూడా ఆరిపోయాయి. సో తీసి ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇంకెక్కడ నాకు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అంటూ పెద్దగా ఏమీ ఉండవండి.
ఏదైనా నాన్ వెజ్ తినే రోజులైతే గనక నాన్ వెజ్ ఏదైనా తెచ్చుకోవడం, ఎర్లీగా వండుకోవడం, తినడం, పడుకోవడం అలాగే ఉంటుంది. మా కాలనీలో మాత్రం నైట్ అంతా కూడా డీజే సాంగ్స్ ప్లే అవుతాయి. డాన్సులు చేస్తూ ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ నేనైతే చాలా ఇంకా ఎర్లీగానే పడుకుంటానులేండి. ఇంకా 12 అయ్యేసరికి ఫోన్లో రింగ్ అవుతూ ఉంటాయి కదా, ఇంకా అందరూ విష్ చేస్తారు. ఇంకా ఫోన్లు వస్తే ఫోన్లు మాట్లాడడం అలా ఉంటుంది. సో మన సైడ్ అయితే మనకి ఆంధ్రాలో అయితే చక్కగా ముగ్గులు పెట్టుకోవడం, 12 o'clock వరకు కూడా గుమ్మంలో ముగ్గులు పెట్టుకోవడం, 12 అయిన తర్వాత కేక్ కట్ చేసుకోవడం, అందరం విష్ చేసుకోవడం అలా ఉంటుంది కదండి. ఇక్కడ ఇంకా అలా ఏం ఉండదన్నమాట, ఎటువంటి ఎంజాయ్మెంట్ ఏమి ఉండదు. ఇంకా అర్జున్తో పిల్లలతో ఇష్టమైంది ఏదో వండుకోవడం, తినడం, పడుకోవడం, ఇంకా ఫోన్లు వస్తే ఇంకా విష్ చేయడం అట్లాగే ఉంటుందిలేండి. ఇక్కడ స్పెషల్గా ఏమి నేను న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోను. ఈసారి సాహితీ సాత్విక్ ఇద్దరు కొంచెం పెద్దవాళ్ళు అయిపోయారు కదండి. కింద అందరూ కూడా బాగా పరిచయం అయిపోయారు, ఫ్రెండ్స్ అయిపోయారు. ఫ్రెండ్స్ అందరూ అనుకుంటున్నారంట, ఈసారి సెలబ్రేషన్స్కి మీరు కూడా రండి, మీరు ఎందుకు రారు, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి మీరు రండి అని వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళని రమ్మన్నారంట. ఇద్దరు అంటున్నారనమాట, ఈసారి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి మేము కిందకి వెళ్తామమ్మా, నైట్ అంతా ఎంజాయ్ చేస్తామమ్మా అని అడుగుతున్నారు. <laughs> మ్యాక్సిమం పంపించనండి, ఎందుకంటే చలి మామూలుగా లేదనమాట. సో ఎంత పందిరి వేసినా ఏం వేసినా కూడా ఆ మంచు అదంతా కూడా <laughs> బాగా పడుతుంది. సో అందుకని మ్యాక్సిమం పంపించను. సో కొంచెం ఎర్లీగా పంపించి ఇంక వెంటనే తీసుకొచ్చేస్తాను. ఇంక ఇక్కడ నైట్ డిన్నర్లోకి నేను ఇడ్లీ పిండి ఉందండి, అందులో కొంచెం మైదా కొంచెం బియ్యపిండి కలిపి పునుకుల బోండాలా లేదంటే బజ్జీలా ఏమైనా అనుకోవచ్చు, కొంచెం మైసూర్ బోండాల్లాగా వేస్తున్నాను. తిని చాలా రోజులైందండి, నాకే తినాలనిపిస్తుంది అనమాట. సరే ఇంక ఇడ్లీ పిండి ఉంది కదా అని నైట్ డిన్నర్లోకి ఇట్లా చేస్తున్నాను. చాలా ఎర్లీగానే 6 అవుతుంది టైము, 6 o'clock చేసేస్తున్నానండి. ఇటువంటివి లేట్గా తింటే కనుక అస్సలు అరగవు అనమాట ఈ చలికి. సో అందుకని చాలా ఎర్లీగానే, ఇంకా అర్జున్ కూడా కొంచెం తొందరగానే వచ్చేసారు. అందుకని ఇంకా వేడివేడిగా ఈ మైసూరు బోండాలు అయితే తయారు చేస్తున్నాను. పల్లీ చట్నీ కూడా ప్రిపేర్ చేశానండి కొంచెం కారంగా. సో ఈరోజు మా నైట్ డిన్నర్ అయితే ఇదనమాట. ప్రతిరోజు ఇంకా ఎక్కువగా చపాతీలే తింటున్నాము. ఇంకా చపాతీలు తిని తిని బోర్ కొట్టింది. మా పిల్లలు కూడా పూరీలు ఏమన్నా వేయచ్చు కదమ్మా అట్లా అడుగుతున్నారనమాట. అందుకని ఇంకా కొంచెం ఇడ్లీ బ్యాటర్ ఉంది కదా అని సో ఈ విధంగా మైసూర్ బోండాల టైప్లో వేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మైసూర్ బోండాల్లో మనం చాలామంది ఎక్కువగా మైదా మాత్రమే వేస్తారు. మైదాతో పాటుగా కొంచెం బియ్య పిండి కూడా వేసుకుంటే ఇవి క్రిస్పీగా మనకి తినడానికి కొంచెం కరకరలాడుతూ అలా వస్తాయన్నమాట. ఓన్లీ మైదాతో వేసుకుంటే కనుక మనకి ఒక్కొక్కసారి కొంచెం మెత్తగా ఉన్నట్టు ఉంటాయి కదండి. అలా కాకుండా కొంచెం బియ్య పిండి వేసుకుంటే కనుక సో బాగుంటాయి, ట్రై చేయండి. నేను ఇందులో కొంచెం పెరుగు కూడా వేసి మిక్స్ చేశాను.
పుల్లటి పెరుగైతే ఇంకా బావుంటుంది. సో, ఇక్కడ మాకింకా పెరుగు పుల్లగా అవ్వదు కదండీ చలికి. పుల్లటి పెరుగు కాదు, ఫ్రెష్ పెరుగే వేశాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. సో, న్యూ ఇయర్ మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? new year resolutions ఏంటి? అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. సో, చాలా సేఫ్‌గా, హెల్తీగా న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోండి. బయటకవి ఎక్కువగా వెళ్ళకండి. ఇంట్లో మీ ఫ్యామిలీతోనే మ్యాక్సిమం సెలబ్రేట్ చేసుకోవడానికైతే ట్రై చేయండి. అలాగే బయట కేకులు కూడా చాలా ఆఫర్స్ పెట్టేస్తూ ఉంటారు కదండీ మనకి న్యూ ఇయర్ అంటే. సో, బయట కేకులు కాకుండా మ్యాక్సిమం మీరు ఇంట్లోనే కేక్ తయారు చేసుకొని కట్ చేసుకోవడానికైతే ట్రై చేయండి. ఎందుకంటే బయట మనకి రకరకాల కలర్స్ అవన్నీ కూడా మిక్స్ చేస్తూ ఉంటారు కదా! అవన్నీ కూడా హెల్త్‌కి అంత మంచిది కాదు. ఇంకిక్కడ నేను ఈ మైసూర్ బోండాలతో పాటుగా సేమియా పాయసం కూడా తయారు చేశానండి. మా సాహితమ్మ ఒక 4-5 డేస్ నుంచి అడుగుతుందనమాట, సేమియా పాయసం తయారు చేయమ్మా అని. సో, ఈరోజు నైట్ కొంచెం స్పెషల్‌గా ముక్కోటి ఏకాదశి స్పెషల్ అనుకోండి. స్పెషల్‌గా ఇంకా మైసూర్ బోండా అలాగే సేమియా పాయసం ప్రిపేర్ చేశాను. అందరం కూర్చొని తింటున్నాము. ఇంక ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం, వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి న్యాచురల్ వ్లాగ్‌తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.